Hi friends, welcome to my channel HanuBanu's channel. ఈరోజు మనం సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కేజీ బొంబాయి రవ్వను తీసుకోవాలి. తర్వాత ఒక కేజీ పంచదార తీసుకోవాలి. ఈ పంచదారను మిక్సీ గిన్నెలో వేసి కొంచెం కొంచెంగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి.
వాసన.
తర్వాత ఈ బొంబాయి రవ్వను కళాయిలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు దోరగా వేయించుకోవాలి. స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు పంచదారని కూడా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పొడి అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి ఆ వేయించుకున్న బొంబాయి రవ్వను, మిక్సీ పట్టుకున్న పంచదారను, పొడి చేసుకున్న పంచదారను వేసుకొని గడ్డలు లేకుండా మంచిగా బాగా కలుపుకోవాలి, రెండు కలిసిపోయేలాగా.
కొబ్బరి పొడి కూడా క్యాన్సర్ కవర్లో.
ఇప్పుడు ఒక నాలుగైదు యాలక్కాయలను కొంచెం పంచదారలో వేసి మిక్సీ పట్టి ఆ పొడిని కూడా దానిలో వేసి మొత్తం కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇది నేను నా స్టైల్లో చేసే, సింపుల్గా చేసే, ఇంట్లో ఉండే వాటితోనే చేసే రవ్వ లడ్డూలు. దీనిలో కొంచెం ముందుగా కాచి పెట్టుకున్న కాచి చల్లారి చల్లారబెట్టుకున్న పాలను వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సరిపోతాయి. ఇప్పుడు ఉండల్లాగా కలుపు ఉండల్లాగా చుట్టుకోవాలి. అంతే, రవ్వ లడ్డూలు తయారు. గట్టిగా ఒత్తుకోవాలి, విరిగిపోకుండా గట్టిగా ఒత్తుకోవాలి ఒత్తుకునేటప్పుడు.
గట్టిగా చుట్టు, గట్టిగా.
ఇది నా స్టైల్లో చేసే రవ్వ లడ్డు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నేను ఇంట్లో తయారు చేసిన రవ్వ లడ్డు సింపుల్గా ఇంట్లో ఉండే మూడు ఇంగ్రీడియంట్స్తోని తయారు చేసాము. చాలా బాగుంటాయి. మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you.